హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అద్రిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు సంక్రాంతి కానుకలను ప్రకటించేసింది ఏపీలో కుటుంబ ప్రభుత్వం. సంక్రాంతి కిట్లను పంపిణీ చేయాలని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రన్న సంక్రాంతి కానుకలు పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. మరి చంద్రన్న కానుక తెల్ల రేషన్ కార్డు కలిగిన సుమారు 1.48 కోట్ల కుటుంబాలకు పండుగ కానుకగా నిత్యావసర కిట్లను ప్రభుత్వం అందజేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే సంక్రాంతి కిట్లను రెడీ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం మరి పౌర సరఫరాల శాఖ మంత్రికి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగిందండి. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రన్న సంక్రాంతి కానుకలు అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి 2026 సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజల కోసం అమలు చేస్తున్న సంక్రాంతి కానుక మరియు ఇతర సంక్షేమ పథకాల పూర్తి వివరాలు క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో మొదటిగా చంద్రన్న సంక్రాంతి కానుకని పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా యొక్క రేషన్ కిట్ అనేది అందుతుంది. పంపిణీ తేదీలు ఎప్పటి నుంచి అంటే కనుక జనవరి 1 నుంచి జనవరి 16వ తేదీ వరకు ఎప్పుడైనా కానీ యొక్క రేషన్ షాపుల ద్వారా ఈ యొక్క పంపిణీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే చాలామంది యొక్క సంక్రాంతి కిట్లలో ఏమేమి ఉంటాయని చెప్పేసి చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ యొక్క సంక్రాంతి ఆ కిట్లో 9 రకాల సరుకుల్ని పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుందనమాట. దీనిపైన మరి ఎవరికైతే తెల్ల స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా పండుగ కానుకగా కిలో కందిపప్పు, కిలో శనగపప్పు, బెల్లము, గోధుమ పిండి, పామాయిలు, బియ్యము, పంచదార, అదేవిధంగా దీంతో పాటుగా నెయ్యిని కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారండి. ఈ వస్తువులన్నీ కూడా ఒక కిట్ లాగా తయారు చేసి మరి తెల్ల రేషన్ కార్డుదారులకి ఒక్కొక్క కుటుంబానికి కూడా అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. పండుగ కానుకగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి వేలాది మందికి కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం మంజూరు చేసిందండి. మరి ఆల్రెడీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులతో పాటు కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారందరికీ కూడా రేషన్ కార్డు పంపిణీ చేయడం అయితే జరిగింది. తర్వాత ఇంకెవరైనా కనుక కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటే మీ అందరికీ కూడా ఈ యొక్క పండుగ సందర్భంగా రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీంతో పాటుగా అన్నా క్యాంటీన్ల విస్తరణ కోసం కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్నా క్యాంటీన్లు విస్తరింపచేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుందండి. సంక్రాంతి కానుక గ్రామీణ ప్రజలకు కూడా తక్కువ ధరకే భోజనం అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. జనవరి 13 నుంచి జనవరి 15 మధ్య పండుగ సందర్భంగా వీటిని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. దీంట్లో కేవలం 5 రూపాయలకి మాత్రమే టిఫిను లేదా భోజనం అనేది అందజేస్తారండి. ఇప్పటివరకే మరి పట్టణ ప్రాంతాల్లోనే అన్నా క్యాంటీన్లు అనేవి ఉండేవి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్ని విస్తరించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారండి. జనవరి 13 నుంచి జనవరి 15 తేదీల్లో యొక్క అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. అదేవిధంగా పండుగ వేళ వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి మరియు దివ్యాంగులు ఆర్థిక వెసులుబాటు కల్పించే విధంగా ప్రభుత్వం అయితే అన్ని రకాల చర్యలు తీసుకుంది. ముందస్తుగానే ఈ నెల మరి పెన్షన్ అనేది పంపిణీ చేసిందనమాట. జనవరి నెలకు సంబంధించి పెన్షన్లు డిసెంబర్ 31ని విడుదల చేసి పండుగ కంటే ముందే లబ్ధిదారుల్ని అందజేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. పెన్షన్లు వృద్ధులకు, వితంతువులకు 4000 రూపాయల చొప్పున, దివ్యాంగులకు 6000 రూపాయల చొప్పున పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. కొత్త పెన్షన్లు జనవరి 2026 నుంచి వేలాది మంది కొత్త లబ్ధిదారులకు పెన్షన్స్ కూడా మంజూరు చేయబడ్డాయి అనమాట. ఇతర ప్రయోజనాలు అంటే సంక్రాంతి గిఫ్ట్ అంటే ప్రభుత్వం మరియు సుమారుగా 6,700 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా ఫీజు రీయింబర్స్మెంట్స్ మరియు స్కాలర్షిప్ల కోసం విద్యార్థులకు సంబంధించి 788 కోట్లు రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. కాంట్రాక్టులు, చిన్న తరహా కాంట్రాక్టులకు 586 కోట్ల పెండింగ్ బిల్లులను చెల్లింపులు చేసింది కూటమి ప్రభుత్వం అండి. రైతులకు, అమరావతి రైతులకు సంబంధించి రాజధాని మరియు గన్నవరం విమానాశ్రయం వద్ద భూములు ఇచ్చిన రైతులకు కౌలు సొమ్ము విడుదల కూడా చేసిందనమాట ఏపీలో కూటమి ప్రభుత్వం. దీంతో పాటుగా పండుగ సందర్భంగా పలు రకాల గిఫ్ట్లని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు పంపిణీ చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. చంద్రన్న సంక్రాంతి కానుక మరి పేద మరియు మధ్యతరగతి ప్రజల జీవితాల్లో ఎంతో వెలుగులు తీసుకురావాలని చెప్పేసి ముందుగా రేషన్ తోటి ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ప్రతి పేదవాడు కూడా ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సంక్రాంతి కిట్లను అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఇదండి వాటి వీడియో. దీనికైనా మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.